హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me.
Hi, hello, నమస్తే, welcome to Maitri channel. నేను మీ శ్రావణి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఎన్నికల సందడి నెలకొంది. పోటీ చేసే అభ్యర్థులు తమ గెలిపే లక్ష్యంగా ప్రచారాల్లో ముందుకు దూసుకెళ్తున్నారు. సో ప్రజెంట్ మనం ఇప్పుడు పెద్దపల్లి జిల్లా dharmaram గ్రామంలో ఉన్నాము. మనతో పాటు పోటీ చేసే అభ్యర్థి తుమ్మల మానస రాంబాబు గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం రండి.
This is me. This is me.
So madam, ప్రచారం ఎక్కడ దాకా వచ్చింది?
ప్రచారం చాలా ఉత్సాహంగా జరుగుతుందండి. ప్రజల కోరిక మేరకు మా శక్తి మా శాయశక్తుల ప్రచారం చాలా వేగంగా జరుగుతుంది.
సో మీరు చదువుకున్న వాళ్ళు, కొంచెం హైయర్ ఎడ్యుకేటెడ్ అని చెప్పేసి మాకు తెలిసింది. సో మంచి సిటీ లైఫ్ లీడ్ చేయకుండా ఇక్కడ గ్రామంలో ఉండి అందరికీ సేవ చేయాలి అని మీరు అనుకోవడంపై ఏం చెప్తారు?
ఏం లేదండి, మాది ఇక్కడ అమ్మ వాళ్ళు karimnagar, అత్తమ్మ వాళ్ళు ఇక్కడ. మా సార్ ఇన్స్పిరేషన్తోని ప్రజల్లోకి రావాల్సి వచ్చింది. ఆ పూర్తి ఆయన ఇన్స్పిరేషన్, ఆయన సహకారంతో ఇంకా అన్ని డెవలప్మెంట్స్ చేసుకుంటూ ఎక్కడెక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో గుర్తించి అభివృద్ధి చేయడం జరుగుతుంది.
మీరు వెళ్తున్నారు కదా, ప్రజలతో మాట్లాడుతున్నారు, సో రీచ్ అవుతున్నారు, వాళ్ళ రెస్పాండ్ ఎలా ఉంది?
వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్కరు ఉత్సాహంగా ఉన్నారండి. వాళ్ళ ఉత్సాహంతో పాటు వాళ్ళ బలంతోనే మేము ఇంకా అన్ని ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
మీరేమన్నా అబ్జర్వ్ చేసిన మేజర్ ప్రాబ్లమ్స్ గ్రామంలో వచ్చేసి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమన్నా అబ్జర్వ్ చేశారా? ఇష్యూస్ ఏమున్నాయి గ్రామం లోపల?
ప్రతి ఇప్పుడు ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుండి ప్ర ఈ మా గ్రామంలో ప్రతి ఏరియాకి వెళ్తే ఫస్ట్ మొదటగా గుర్తించిందంటే మనం ప్రొద్దున లేవగానే కోతుల బెడద. కోతుల బారి నుండి రక్షించుకోవడానికి తాత్కాలిక పరిష్కారం కాకుండా శాశ్వత పరిష్కారాన్ని ఏర్పాటు చేసి దాన్ని తక్షణమే అమలు చేయడానికి కృషి చేస్తున్నాము. ప్రతిరోజు సేకరించిన చెత్తలో తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తడి చెత్తను కంపోస్ట్ ఎరువుగా మార్చి మన గ్రామ పంచాయతీ నర్సరీకి సరిపడా ఎరువును తయారు చేసిన తర్వాత చేయగా మిగిలిన ఎరువును మన వ్యవసాయదారుల పొలాలకి ఉచితంగా సరఫరా చేస్తామని హామీ ఇస్తున్నాము. ఇప్పుడు ప్రతి ఇంట్లో దొంగ ప్రతి వాడకి దొంగల భయం, ప్రతి మహిళకి భద్రత. దానికోసం ప్రతి వాడకి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజల సహకారంతో, వాళ్ళ సహకారంతో, వాళ్ళ పూర్తి బలంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని మా హామీ హామీ ఇస్తున్నాము. ఇంకొక ఫస్ట్ మెయిన్ గుర్తించిన అంశం ఏంటంటే మాకు మంగళవారం మార్కెట్ ఉంటుందండి. సులభ్ కాంప్లెక్స్ లేక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే ప్రజల దేవుడి అనుగ్రహం, ప్రజల బలంతో మేము గెలిచిన తర్వాత ఫస్ట్ చేసే పని సులభ కాంప్లెక్స్ నిర్మించుకోవడం.
ప్రణాళిక అంటే మేనిఫెస్టో లాగా ఏదన్నా చేస్తాము అని ఈ సమస్యలపై ఏదన్నా హామీని ఇవ్వడం జరిగిందా? వెళ్తూ ఉంటారు కదా ప్రజల దగ్గరికి, ఏదైనా మేజర్ ఇష్యూస్ పై నేను ఇది చేశానని మేనిఫెస్టో లాగా ఏదైనా చెప్పడం లాంటిది ఏమైనా చేశారా ప్రజలకు?
ప్రతి ఇప్పుడు మా గ్రామంలో ప్రతి ఏరియాలో, ఇంకా కొన్ని ఏరియాలలో సీసీ రోడ్స్ లేవు. ఫస్ట్ సమస్య drainage, underground drainage plus C C రోడ్లు మళ్ళీ అన్నీ ఏర్పాటు చేస్తాము కంప్లీట్గా.
సో చాలామంది పోటీలో నిలుస్తూ ఉంటారు, సో ఆపోజిషన్ వాళ్ళు కావచ్చు, మీకే ఎందుకు ఓటేయాలి, ప్రజలు మిమ్మల్ని ఎంచుకోవాలి అని అంటే మీరు ఏం చెప్తారు ప్రజలకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సారు గత ఇరవై ఇప్పుడు ఇరవై సంవత్సరాలుగా తన ఉన్న ప్రజాసేవలో ఎక్కడ నెగటివ్స్ లేవు, zero corruption, first main zero corruption. దాంతోపాటు తన అభివృద్ధి, తన ఆశయాలు చాలా వరకు డెవలప్ చేసుకోవాలనే కోరిక, దాన్ని నేను ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాను.
ఎన్నికలలో రిజర్వేషన్ బీసీ మహిళగా మాకు అవకాశం రావడం జరిగింది. మా సతీమణి తుమ్మల మానస గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికలలో ప్రజలు మమ్మల్ని గెలిపిస్తే Dharmaram గ్రామ పంచాయతీ ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్ది అందరి చేత మన్ననలు పొందుతాము. Dharmaram గ్రామ పంచాయతీకి శ్మశాన వాటికకు సీసీ రోడ్ అనేది అవసరం ఉంది. అదేవిధంగా వీధి లైట్ల ఏర్పాటులో భాగంగా నిత్యము వీధి దీపాలు పోతుంటే చాలా గ్రామ పంచాయతీకి చాలా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. ఆ విద్యుత్ బకాయిలు చెల్లించే విషయంలో లక్షల రూపాయలు వృధాగా పోతున్నవి. వాటిని మేము సోలారు సోలారు సోలార్ ద్వారా సోలార్ లైట్లు పెట్టించి ఆ వృధా అవుతున్న ప్రజాధనాన్ని కాపాడి మరి వాటిని ప్రజల అవసరాల మేరకు అదేవిధంగా ప్రజల మౌలిక సదుపాయాలను అందించడంలో వాటిని వినియోగిస్తాము. ఇక్కడ గ్రంథాలయానికి శాశ్వత భవనం లేదు. గ్రంథాలయానికి కూడా శాశ్వత భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటాము. వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా ఇద్దరు సీనియర్ సర్పంచ్ల కింద నేను పనిచేసిన అనుభవంతో Dharmaram గ్రామంలో ఏ మూలన ఏ సమస్య ఉందో, ఏ వార్డులో ఏ సమస్య ఉందో నేను అవగాహనతో ఉన్న వ్యక్తిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా సమస్యలను వెంటనే పరిష్కరించి అందరి మన్ననలను పొందుతాము.
సో ఇదే గ్రామానికి చెందిన కొందరు గ్రామస్తులు మహిళలు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సో నమస్తే అమ్మ, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
తుమ్మల రాంబాబు అన్నయ్య ఎంపీటీసీ ఉన్నప్పుడే అంత చేసిండు. ఈసారి సర్పంచ్ గెలిస్తే ఇంకా చాలా మందికి పేదరికంలో ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తారని నా ఒపీనియన్. అదే ఉద్దేశంతో పాటు నేను రాంబాబు అన్నయ్యకు మానసక్కకు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళ కృషికి మేము బలపరుస్తామని మనస్ఫూర్తిగా వాళ్ళను ఆస్వాదిస్తున్నాము. ఆల్ the best Rambabu అన్నయ్య, మానసక్కయ్య.
సో అక్క చెప్పండి, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
మా Dharmaram గ్రామంలో అభ్యర్థి మానస, వాళ్ళ భర్త తుమ్మల రాంబాబు ఇంతకుముందు గత ఐదు సంవత్సరాలుగా ఎంపీటీసీగా ప చేసిరు అన్న. ఎవరికి ఏం సహాయం కావాలన్నా, ఎవరు అనారోగ్యంతో ఉన్నా అందరి అందరికీ అందుబాటులో ఉంటూ గ్రామంలో ఉండి ముందుండి అన్న చేశారు. అందుకే అన్నకు మేము అందరము సపోర్ట్ చేయడం జరుగుతుంది. చదువుకున్న అభ్యర్థి ఉంటే ఏంటంటే Dharmaram గ్రామాన్ని రక్షించుతారు అనే ఉద్దేశంగా కూడా మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది.
మా ఫస్ట్ ప్రియారిటీ చదువుకున్నటువంటి వ్యక్తులకు ఇవ్వాలనుకుంటున్నాము. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకైతే ఎక్కడి నుండి నిధులు వస్తాయి, ఎలా ఖర్చు పెట్టచ్చు అనేది తెలుస్తుంది కాబట్టి మేము చదువుకున్న వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఇవ్వాలని చెప్పి మా యువత అంతా అనుకుంటున్నాము. తర్వాత అదేవిధంగా మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీ ఆఫీస్ దగ్గర కొంచెము క్రీడా స్థలాన్ని సాఫ్ చేసి సిద్ధంగా ఉంచినాము. అక్కడ ఒకటి రన్నింగ్ ట్రాక్ కానీ వాకింగ్ ట్రాక్ కానీ ఏర్పాటు చేస్తా అని చెప్పి మాకు హామీ ఇచ్చినారు కాబట్టి, తర్వాత ఇంకొకటి సులభ్ కాంప్లెక్స్ల యొక్క సమస్య కూడా ఉండేది. మా మంగళవారం నాడు వచ్చినటువంటి మహిళలకు చాలా ఇబ్బంది అవుతుంది, అది కూడా తీరుస్తా అని చెప్పి హామీ ఇచ్చినారు కాబట్టి ఈ రెండు వెంటనే గెలిచిన తర్వాత వెంటనే ఏర్పా చేసి పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు కాబట్టి మా మద్దతు ఇప్పుడు తుమ్మల మానస రాంబాబు గారికి ఇవ్వాలని చెప్పి మేము మా యువత అంతా నిర్ణయించుకున్నాము.
చదువుకున్న పర్సన్ని ఎంచుకోవాలని మేము నిర్ణయం నిర్ణయం తీసుకున్నాం. మనం కూడా అంటే అన్నిటి మీద అవగాహన ఉంటాయి కాబట్టి కొంచెం మేము యువత కానీ మేము కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరం కలిసి తనకే సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాం. కంపల్సరీ తనకే గెలుస్తుంది, మేము అంటే చెప్తాను. కొన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ ఎలక్షన్లో పోటీ చేస్తున్న తుమ్మల మానస గారు ఈ Dharmaram గ్రామంలో ప్రజలందరికీ, ఎందుకంటే ఈరోజు తెలియజేసిన విషయం ఏమిటంటే గ్రామాభివృద్ధి గురించి తను మాకు క్లుప్తంగా వివరించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము సంపూర్ణంగా మానస గారికి, తుమ్మల మానస గారికి, సర్పంచ్ గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతామని చెప్పి మేము ఇక్కడ కోరుతున్నాం.
మీరందరి ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నా, మనకు ఈరోజు ఎవరు local అందుబాటులో ఉంటాడు, ఏ కార్యక్రమానికైనా ఎవరు వస్తారు, Dharmaramలో ఉండి లోకల్గా ఉండి ఎవరు ధర్మారాన్ని సంరక్షిస్తారు అనేది గమనించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ముందుకు వస్తున్న తుమ్మల మానస రాంబాబు గురించి అయితే మీ అందరికీ తెలుసు. నేను అనునిత్యం పది సంవత్సరాల నుండి వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా పది సంవత్సరాల నుండి Dharmaram గ్రామంలోనే పనిచేస్తున్నారు. ఈ Dharmaram గ్రామంలో ప్రతి వాడకు, ప్రతి కాలనీకి అడుగు అడుగున ఏ సమస్య ఉన్నది ఏమైనా ప్రతి ఒక్కటి అనుభవం ఉన్న వ్యక్తిగా మీరు అందరు గమనించగలరని కోరుతున్నాను. నేను ఈరోజు ఇంతకుముందు కూడా నేను సర్పంచ్ పోటీ చేసే మానస అక్క గారిని కూడా అడగడం జరిగింది. అక్క మీరు మాకు మాట ఇవ్వండి, సర్పంచ్ గెలిచిన తర్వాత మాకు ఎంపీడీ ఆఫీస్ దగ్గర క్రీడా స్థలం ఉన్నది, ఆ క్రీడా స్థలము చుట్టూ మీరు గెలిచిన తర్వాత అంత క్రీడా స్థలాన్ని ఎవరు దాని జోలికి రాకుండా ఒక చుట్టూ ఒకటి మన Dharmaram యువత గురించి పెన్షన్ పెన్షన్ చుట్టూ ప్రహరీ లాగా ఏర్పాటు చేయండి, అది చాలా యువతకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నేను అడగడం జరిగింది. అక్క కూడా గెలిచిన వెంటనే నేను ఖచ్చితంగా నీకు తమ్ముడు మాటిస్తున్నా, నేను కూడా చదువుకున్న వ్యక్తి, నాకు కూడా తెలుసు, నేను కూడా ఆటలాడిన వ్యక్తిని అని చెప్పి మాకు చెప్పి నేను గెలిచిన తర్వాత అతి కొద్ది రోజుల్లోనే అది ఆ, క్రీడా స్థలం చుట్టూ ఫెన్సింగ్ చేపిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
సో చూసారు కదండి, Dharmaram గ్రామ ప్రజలంతా కూడా మానస గారికి సపోర్ట్ చేస్తున్నారు. మానస గారిని ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి పాటుపడతానని అయితే చెప్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, Dharmaram నుంచి my three channel, Karimnagar.